అందరికీ నమస్కారం ఈరోజు ఆరు ఆరు గంటల నుంచి ఏడున్నర ఎనిమిది గంటల వరకు ఈరోజు భారీ వర్షం ఆధ్వర్యంలో కృషి కురడం జరిగింది ఈ భారీ వర్షం కురిచడం వల్ల చాలా ఆధ్వర్యంలో వాటిలో ప్రజల్లో వాటర్ ఇంట్లోకి వాటర్ పోయినవి ఆ వాటర్ పోయిన వల్ల చాలామంది సమస్యలు ప్రజలు చాలా పేదరికము బియ్యము నూనె బట్టలు వాళ్ళకి సంబంధించిన వస్తువులన్నీ వాళ్ళ ఇంట్లో నానపోయి చాలా ఈరోజు బీదేవాళ్ళు చాలా బాధపడుతున్నారు పడుతున్నారు కారణం ఏమంటే ఈరోజు మన ఆదోళ్ళలో ఇంత నీళ్ళు ఇంట్లోకి పోవడం కారణం వంకలు ఈ విధంగా పారడం కారణం ఏమంటే గత ఏ ప్రభుత్వాలు ఉన్నా ఏ ఏది ఉన్నా ముందస్తు వర్షాకాలంలో మనం అనుమతులు ఆలోచించి తీసుకుంటుండే ఏమి ఇక్కడ ఇక్కడ డ్రైను దాదాపు ఇది ఒక ఆరు అడుగుల డ్రైను అంటే జేసీబులతో క్లీన్ చేసి ఈ ఫారెస్ట్ హౌల్ కంపౌండ్ కట్టడం వల్ల మనకి మూడు చిన్నగా అయింది అంటే ఈ మొత్తం మండల కొండ ఇట్లా మొత్తం ఈ కొండ ప్రాంతాల్లో నీళ్ళన్నీ మూలం చెరువు నీళ్ళ చెరువులోకి వస్తుంది మూలం చెరువు నీళ్ళ చెరువులోకి వచ్చిన తర్వాత ఆ చెరువు ఎక్కువ పారిన తర్వాత వంక భయంకరంగా పెద్ద వంక ఇది చాలా పెద్ద వంక అంటే రాంజేళ్లికి సుగమ నీళ్లు నిండే వంక ఇది అంత ప్రెజర్ పడుతుంది అనమాట ఈ వంక ఇది మనం ముందస్తు ఈ జేసీపులతో ఉన్న డ్రైన్లు తీయలేక ఇది చిన్నగా డ్రైన్ లాగా వదిలేసిన అనమాట ఇది దీనివల్ల మనకి ఎంత ప్రభావం ప్రభావం అంటే వస్తూ ఈ విధంగా మొత్తం పెద్ద వంక చాలా పెద్ద వంక ఇది చాలా పెద్ద వంగ ఇప్పుడు ఈ ఫారెస్ట్ కూడా దీన్ని కాంపౌండ్ ఈ డ్రైన్ తీయలేక మనం కాంపౌండ్ కట్టిన వాళ్ళు కూడా దీన్ని కూడా మనకి నీళ్ళకి ఫ్రీ పోయడానికి ఇది ఒక పెద్ద మన సమస్య ఇది కాబట్టి మనము ఏదైనా ఆఫీసర్లకి ముందు వస్తాను ఏదైనా ఆలోచనలు చెప్పిన తర్వాత డిపార్ట్మెంట్ కూడా ఇట్లా గా విని మనకి ఎంత ప్రాబ్లం అంటే ఈరోజు ఆ ఇంట్లో నీళ్లు పోయి ఎన్ని కుటుంబాలు ఈరోజు సఫర్ అయినావంటే ఆ మనం ఇంత ఉండి ఇంత రాజకీయాలు చేసేవాళ్ళం మనం ఈరోజు ఈ కనీసం ఈ డ్రైన్ విధంగా ఎక్కడ ఎక్కడికి మనము తీసుకుపోవాలా ఎందుకు వస్తున్నావు అని ఒక్కరైనా మనం ఆలోచించాలా ఇంచడం లేదు అదేవిధంగా ఈ డ్రైను పెద్ద డ్రైన్ ఇది ముందు మనం చెప్పినాము ఆఫీసర్లకు ఇంజనీర్ సెక్షన్ వాళ్ళకి ఇలా వర్షాకాలం వచ్చినప్పుడు మనం ఈ డ్రైన్లు తీయాలా ఈ డ్రైన్ తీయడం వల్ల మనకి ఎంత నీళ్ళు పొదుపు అవుతుంది తర్వాత మనకి టౌన్ టౌన్లోకి రాకుండా కూడా ఒక మనకి ఒకటి మేల కంట్రోల్ చేసినట్లు ఈ డ్రైన్ చాలా పెద్ద డ్రైన్ చూడండి ఇప్పుడు మొత్తం ఎంత చిన్న డ్రైన్ అయిపోయింది దాదాపు మనం ఉన్నంత అడుగున్నర కాలువలోకి అయిపోయింది ఇది చాలా పెద్ద డ్రైన్ కాలువ ఈ డ్రైన్ ఆటోమేటిక్గా మొత్తం ఇట్లా ముందుకు వెళ్ళి మొత్తం మన చెరువులోకి పోతుంది ఈ డ్రైన్ మే అసలు ఈరోజు ఆధ్వర్యలు రావడం కారణం ఏమంటే మనము ముందర ఇలాంటి చేయలేక ఈరోజు మనం ఇబ్బందులు పడేది ఇది ఎవరిని అడిగినా ఏ ఆధ్వర్య ప్రజలు మంది అడిగినా కూడా చెప్తారు ఇది ఎంత పెద్ద డ్రైన్ అంటే చూడనా దాదాపు ఫుల్ ప్రెజర్ ఇది ఇక్కడ నుంచి నీళ్ళు ఇది ఈ వంక దాదాపు మన చెరువు కట్ట మన ఒకటి దరగ వస్తుంది కటింగ్లో అక్కడెవరు తీసుకొస్తే మనం అక్కడ కోట ఉంటారు అదా మనం మిటికి దానికి కూడా అక్కడ ఆ చెరువులోకి నీళ్ళు పడుతుంది ఇది ఈ డ్రైన్ ఎందుకు మీరు మనము తీ తీయలేకపోతాము ప్రతి సంవత్సరంలో వర్షం వచ్చిన వస్తాయని తెలిసి ముందే ఇలాంటివన్నీ మనం జాగ్రత్త చేస్తే ఇవన్నీ రావు కదా ఈరోజు అనుకోవచ్చు కౌన్సిల్ మీరు వైచ్యం మళ్ళీ మీరు చేయవచ్చు కదా ఇవన్నీ మళ్ళీ మీరే చెప్తారని ప్రజలకు డౌట్ రావచ్చు కానీ మేము అధికారులు చెప్తున్నాం సార్ మీ రోజు కొత్తగా వచ్చినప్పుడు మీరు ఇక్కడ డ్యూటీలోన చాలామంది ఇబ్బంది పడుతున్నారు ఈ ఇబ్బంది పడకుండా కారణాల్లో చాలా ఉంటాయి సార్ ఇలాంటివి చేయాలన్నప్పుడు దానికి సంబంధించిన డ్రైన్లకి ఎస్టిమేట్లు వేసి ఎస్టిమేట్ వేసిన తర్వాత దానికి ఒక ప్రపోజల్ పెట్టి కౌన్సిల్ అనుమతులు తీసుకుని టెండర్ పీసి ప్రాసెస్ చేస్తే ఇవన్నీ ఇవన్నీ మనకి నీళ్ళు రావడానికి అరికట్టడానికి ఒక పెద్ద ఒక అవకాశం ఉంటుంది తర్వాత ఇక్కడ డ్రైను ఈ విధంగా ఇట్లా ఈ ఈరోజు కొండ రోడ్డు మేరకు వెళ్తుంది ఇది ఎందుకు వెళ్తుంది ఇది ఒక డ్రైన్ అందరు గ్రౌండ్గా డ్రై డ్రైన్ వేసి అట్లా మేర తీసుకుపోయి మన ఆంజనేయ స్వామి సరికట్ట దగ్గర ఒక విధంగా సైడ్ డ్రైన్ తీసుకుని ఆ డ్రైన్ పక్కన ఒక మంచి మనం కలవ అది ఇది సన్సరిగా గోడ కట్టుకుని చెరువుగా వదున్నామంటే ఎన్ని నీళ్ళు పొదుపు అవుతుంది ఎంత సమస్య మన ఆ దోన్లోకి నీళ్ళు రాకున్నట్లు నిలబెట్టగలము ఒక్కసారి ఆలోచించండి మనం చెప్పేది ఎవరికి అధికారులకి ఇది ఈరోజు అధికారులకు చెప్పే విషయం ఏమంటే మీరు చెప్పిన తర్వాత వంటి నిర్లక్ష్యం చేసి ఈరోజు ఇంత ఇబ్బందులు పడేది ఈరోజు ప్రజల్లో వాళ్ళకి నీళ్లు పోయినది ఎవరికి నష్టము ఎవరికి నష్టము మా రాజకీయ నాయకులు నష్టమా పేద ప్రజలకు ఓటేసినా వేసినా ప్రజలకు నష్టమవుతుంది ఈరోజు వాళ్ళకు బట్టలు బట్టలంట సరుకులు అంట ఈరోజు ఎంతమంది నష్టపోయినారు ఈరోజు మనం మనం చాలా బాధ బాధ బాధపడాలి ఈరోజు ఇంత ఉండి మనం ఈరోజు రాజకీయాల్లో ఇంత ఆదో ఇంత చెప్పునే ఈరోజు సెకండ్ బాబు ఆయనకు చెప్పునే చెప్పుకుంటున్నాం ఈరోజు మనము ఎక్కడైనా సభలో కానీ కనీసం ఆ దోణులో వాటర్ వస్తే ఎట్లా పోవాలనేది అనేది కూడా మనం ఈరోజు చేసుకోలేకపోతున్నాం దయచేసి ఎందుకంటే రాజకీయాలు కాదు ఇది ఒక ఊరిని కాపాడుకున్న చేసుకునే బాధ్యత అందరిపైన మన పైన ప్రజాప్రతినిధుల పైన ఉంటుంది దయచేసి అందు అదే ఆ విధంగా మనము ఏదైనా కానీ అధికారులకు ఇప్పుడు కూడా చెప్తా వర్షము రావచ్చు రాకపోవచ్చు ఈ ఈరోజు ఆ దోన్లో ఉన్న నీళ్లు రావడము మేము ముఖ్యమైన మనం ఇది చేయలేకే మీరు ఏ ఇంజనీర్ దొరకరా అని నేను నిలబడి మాట్లాడతాను ఈరోజు వాటర్ తర్వాత ఆ వాటర్ ఎన్ని వాటర్ ఎంత వాటర్ రుదైపోయినావు తెలుసా ఈరోజు చెరువులేక లేదు ఇక్కడ మనము మన ఊరికి నీళ్ళు అరకట్టింది లేదు ఆ నీళ్ళు ఎక్కడో వృధా అయిపోయి ఈరోజు గల్లీ జిల్లాకు వెళ్ళిపోయింది రేపు పొద్దున తాగడానికి మనం ఫిల్టర్ చేసి కూడా రామ్ చెరువులకు చెరువులోకి కూడా మనం అయిపోయినాం ఎంత నష్టం తెలుసా ఈరోజు మనకి కుటుంబ వా టౌన్ ఊరు నష్టమైంది తర్వాత వాటర్ నిలబెట్టుకోలేకపోయినాం ఇవన్నీ మనం చేయలేక ముందు వస్తే ఆలోచనలు ఎందుకు చేయలేకపోతున్నాం ఎందుకు తీసుకో ఇవన్నీ చేయలేకపోతుంది మనకి మేమన్నా తెలుక దయచేసి అధికారులు చెప్పే మున్సిపాలిటీ ఇంజనీర్ ఎక్కువ ఒకటే మున్సిపాలిటీ వాళ్ళకి ఇలాంటివి ఏదైనా కానీ ఉన్నప్పుడు అది ప్రజాప్రతినిధులు చెప్పినప్పుడు దానిపైన యాక్షన్ తీసుకుని ఎస్టిమేట్ వేసి టెండర్లు వేసుకుని చేసుకుంటే బాగుంటుంది తర్వాత మనం అదేవిధంగా ఈరోజు రాంజోర్లన్న ఈ మొత్తం ఈ వాటర్ అంతా చెరువులో పోయిన తర్వాత జల్ చెరువు ఎక్కువ అయిపోయిన తర్వాత అక్కడ ఆవుతుడి వంక అనేది ఒకటి ఉంటుంది ఆ వంక నీళ్ళు ఎక్కువ పోతే పోయిన తర్వాత పెద్దగా చెరువు నిండిన తర్వాత వంక పారితే అప్పుడు ప్రభావం అప్పుడు ఆ వంక సైడ్ అన్ని ఇంట్లో నిండిపోతుండే ఇంట్లోకి వస్తుండే ఆ రోజుల్లో అది విన్నాం ఈ ఈరోజు ఎక్కడ విన్నాం అక్కడ ఒక డ్రైన్ ఒక వాటర్ వచ్చే సమ కారణం కారణం లేవు అక్కడ సో వాటర్ సంబంధం రావడానికి ఛాన్స్ లేవు అటువంటి ఏరియాలోకి ఈరోజు ఇంట్లో నిండిపోతున్నామంటే పోతుంది ఒక ఇండ్లోకి నీళ్లు పోవాలంటే వంక మేరకు ఉండాల ఒక ఇండ్లోకి నీళ్లు పోవాలంటే ఒక ఒక డ్రైన్ తగి ఉండాల ఈరోజు సెంటర్ ఊళ్ళో నీళ్ళు పోతున్నామంటే కారణమేమి మనం ప్లానింగ్లోనా ఎస్టిమేట్లోనా అనుమ ముందు ప్లానింగ్ లేక కదా ఇవన్నీ ఒక డ్రైన్ వేయాలంటే ఏ విధంగా తీసుకోపోయి డ్రైన్ వేయాలా స్లోప్ ఎక్కడ ఉంది మనం నీళ్ళు ఎట్లా పోతుంది ఎన్నించిన డ్రైన్ వేయాలా అడుగులు వేయాలా వేస్తే మనం ఎట్లా మనకి ఈరోజు నీళ్ళు రాకుండా ఊళ్ళో కానీ ఇవన్నీ ఇంజనీర్ ముందు ప్లానింగ్లో వేసుకుని ఈరోజు డ్రైన్ వేయాల్సిన పరిస్థితి ఉంది ఆ నీళ్ళు వచ్చిన తర్వాత కలవాట్ల విషయంలో కూడా ఈరోజు వాటిలో కూడా కలవాట్లు ఇంజనీర్లు ఎస్టిమేట్ చేస్తారు మనం వర్కర్లు శాసన చేస్తాం పనులు చేసిపోతారు డ్రైన్ ఓటిన అడిగేసినప్పుడు కలవాటు ఎంత వెళ్ళాలి రెండు అడుగులు వేయాలి మూడు అడుగులు డ్రైన్ అక్కడ కలవాటు దగ్గర డ్రైన్ వేసుకున్న ఒకవేళ జామ్ అయితే బొద్ధనం తీయడానికి ఎంత ఫ్రీ టైం ఉండాలి ఎన్ని అడుగులు అక్కడ వేసుకుంటే కలవాట బాగుంటుంది అనుకుని ఎస్టిమేట్ చేయాలా మనోళ్ళు ఏం చేస్తారు ఒకటి ఒక అడుగుకి చాలండి ముందర వేస్ట్ అవుతుంది అంత అవసరం ఏమి ఉండదు ఒక డబ్బులు వేస్ట్ ఏంది డబ్బులు వేస్ట్ ఒకసారి ఒకసారి మనం నోట్లో అన్నం వేసుకున్న తర్వాత గంతులో కూడా ఎంత పోవాలనే దాన్ని కూడా ఉంటుంది డ్రైన్ ఉన్న తర్వాత కలవట ఎక్కడ కలవట దగ్గరికి వస్తే ఎంత ఎంత ప్రెజర్ అవుతుంది ఆ ప్రెజర్కి ఎంత ఫ్రీడమ్ ఉండాలి డ్రైన్ అనేది కూడా మనము ప్లానింగ్ ఎస్టిమేట్ వేసుకుంటే పొద్దున అన్నీ బాగుంటాయి ఇలాంటివి ఇంజనీరింగ్లు ప్లానింగ్ ఎస్టిమేట్లు వేసుకున్న ఆఫీసర్లు వాళ్ళు ఈ ఈరోజు వస్తారు ఒక సంవత్సరం ఉంటారు వెళ్ళిపోతారు ఇక్కడ ఊర్లో ఉండేది ఏమి ఓట ఓటమి గెలిచినా ఓడినా లోకల్గా మన ఊరిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మన ఉంటుంది ప్రధానంగా మీరు అధికారుల పైన అభాండం మూపుతున్నారు కదా సార్ ఇప్పుడు గతంలో ఎవరు ఎమ్మెల్యేగా ఉండేవాళ్ళు గతంలో ఎవరు చైర్మన్గా గా ఉండేవాళ్ళు ఏ పార్టీకి చెందిన వాళ్ళు ఉండేవాళ్ళు సార్ రెండు గతంలో ఉండే గవర్నమెంట్ మా ప్రభుత్వం అయినా మా ఎక్స్ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అయినా మాకు ముందు వర్ష వర్షాలు వచ్చే కాలానికి ముందు మాకు ఒక నెల ముందు మాకు ఎక్స్ ఎమ్మెల్యే గారు అట్లా రామ్జేలు వాటర్ విషయంలో వెళ్ళిపోయి మీరు చూసుకునండి ఒకసారి వెళ్ళండి వెళ్ళి రాకండి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెరువు విషయంలో చూసుకొని మాకు అప్పుడు చెప్పేవారు అప్పుడు ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అదేవిధంగా అప్పుడు ఉండిన ఎంఈ గారు ఎమ్ఈవారు మన దయకారుగా ఉన్నా కానీ ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే అధికార కమిషనర్ కానీ చాలాసార్లు మేము ఇక్కడ ఎల్లంకొండ అంటే చేపలు చేపల చేపల చెరువు సైడ్ కానీ ఇక్కడ ఎల్లం ఎల్లంకొండ కానీ ఇక్కడ మొత్తం దర్గాసరి ఏ సైడ్ వచ్చినా వాటర్స్ వచ్చినా మేము అక్కడ దాదాపు కొర్రంబైలు సైడ్ కానీ జాలమీ సైడ్ కానీ ఎక్కడ డ్రైన్లు ఉండవు ఆ డ్రైన్లన్నీ మనం క్లీన్ చేసుకుంటా వచ్చి ఈరోజు చెరువుకి నీళ్ళు చెరువులకు వచ్చే విధంగా టేపర్గా స్లోప్ చేసుకుని మేము రిపేర్ చేయించే వాళ్ళము అంటే ఎస్టిమేట్ వేసి ఆ పని చేయించే వాళ్ళము ఆ విధంగా చేర్చుకొని ప్రతి సంవత్సరం చేసుకునే వాళ్ళము వస్తువు వస్తువు అయిపోయిందంటే దీన్ని మర్చిపోయినారు ఎప్పుడు గుర్తు వస్తుంది ఇలా ఇలా జరిగినప్పుడు మనల్ని గుర్తొచ్చు ఇవి నేను ఏమంటున్నాను అంటే ఏ అధికారం మీద ఎందుకు పడుతున్నామండి అధికారం మేము అనుభవంతో చెప్పింటాము ఆ అధికారులు దాన్ని ఎస్టిమేట్ వేసి ఈరోజు పని చెప్పేయాల దాన్ని ఈ రోజు చూడండి ఇప్పుడు ఇది ఈ వర్షం లేకుండా దీన్ని చేపండి అధికారులు చేపిస్తారా కౌన్సిల్ లో పెట్టి ఆమోదించాల్సిన బాధ్యత మీదే ఉంది ఆమోదించిన తర్వాత ఖచ్చితంగా టెండర్లు తీసుకొచ్చి పని చేపించాల్సిన బాధ్యత కూడా మీదే ఉంటుంది అధికారుల మీదే ప్రతి మాట మీరు మోపడం ఎంత కరెక్ట్ ఇప్పుడు మా మా పాత్ర ఎంత ఉంది కౌన్సిల్ ప్రజాప్రతినిధులు పళ్ళన చోట పలాన డ్రైన్ బాగా లేకుండా పల్లని చోట వర్షాలు వస్తే ఇబ్బంది పడుతుండం దాన్ని ఎస్టిమేట్ చేసి మీరు చేసి కౌన్సిల్ మీటింగ్ పెట్టండి సార్ అని చెప్తాం ఆయన అక్కడి వరకు ఎస్టిమే ఎస్టిమేట్ వేసి కౌన్సిల్ మీటింగ్ పెట్టేసి అక్కడ ఆమోదించిన తర్వాత దాన్ని ఫాలో అప్ చేస్తాం దాన్ని టెండర్ పిలిచినారా టెండర్ కొరకు వచ్చినారా వేసినారా వేసిన తర్వాత దాన్ని ఏమన్నా అగ్రిమెంటు అన్ని మీరు ఫాలోఅప్ అవుతున్నా చేసిన దాన్ని మేము ఫాలోఅప్ అయితే దాని అధికారులకు సంబంధించిన అధికారులని గట్టిగా పోషనేసి అడుగుతాం అది దాన్ని చేసి చేసి చేపించే బాధ్యత ఒక అధికారులు తీసుకోవాలి అన్ని ప్రజాప్రతినిధులేం కాదు కదా అన్ని కౌన్సిల్స్ కాదు కదా ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి వాళ్ళు చేయలేకున్న సమ పక్షంలో ఉన్న మేము అధికారులు అధికారుల పైన మేము ఈరోజు మాట్లాడేది ఈరోజు మీరు చూసుకోండి ఇంజనీరింగ్ సెక్షన్ లో ఇప్పుడు కొంత మనం అల్మెంట్ కక్షణ కాదండి ఒక డీలు కానీ ఏలు కానీ ఎంఈలు కానీ ఇప్పుడు వచ్చిన బాబాయ్ కానీ ఎవరు ఎమ్మెల్యే ఉన్నా కానీ ముందు ఒక ప్లానింగ్ ప్రకారంగా ముందు ఏది చేయాలా అని ఒక ప్లానింగ్ ప్రపోజల్ తీసుకోవాలా ఒక ఎక్స్పీరియన్స్ అనుభవం కూర్చుని ఒక ప్లానింగ్ పోవాలా కదా ఇవన్నీ జరిగేది ఇప్పుడు జే జేసీలు సపోజ్ ఇ మన మన కౌన్సిల్ మీటింగ్ చెప్పినాం ఏమన్నా కాలు సిల్ట్ విషయంలోన పల్లని వాడు పలనవాడు పలానవాడు పలాన వాడు పెట్టి అని రాస్తున్న వాళ్ళే కౌన్సిల్ పెట్టి ఆమోద చేస్తారని తెలిపారు కౌన్సిల్ పెట్టినారు ఎవరు అధికారులు నేనే క్వశ్చన్ చేసినానుక అండి సిల్ట్ పిల్లని వాడు పలాన వాడు తీయదని మీరు చెప్పడానికి మీరెవరు మీకు ఏమో తెలుస్తుంది అక్కడ అక్కడ వాళ్ళు ప్రజలు తెలుస్తుంది అక్కడ ఉండే లోకల్ కౌన్సిల్ తెలుస్తుంది అక్కడ ఎక్కడ అలవాటులో స్ట్రక్ అవుతుంది ఎక్కడ జామ్ అవుతుంది ఏం ప్రాబ్లం వాళ్ళు కంప్లీట్ ఇచ్చిన తర్వాత దాని మీద ఆ వార్డు తీసుకుని మీరు పెట్టండి అని క్వశ్చన్ రోజు నేనే అన్నాను కదా నిలబెట్టించాం కదా ఎజెండాలు అంశాలు చేర్చేకి ఎవరికి ఉంటుంది సార్ సార్ ఎజెండాలు అంశాలు చేర్చేదానికి దానికి చేర్పరిచేడానికి ఉంటుంది మీ చేర్పర్సన్ అన్ని తెలిసే కదా ఎజెండాలో చేర్చేది కానీ అక్కడ అంశాలను ఆమోదించడానికి తీసుకొచ్చేది కానీ కౌన్సిలర్ దగ్గరికి మరి మీ మీ చైర్పర్సన్ ఏ ఉన్నప్పుడు మీ చైర్పర్సన్ మీకు తెలియకుండానే చేసిన తర్వాత ఇంత ముందు ఉండే చైర్పర్సన్ కూడా క్వశ్చన్లు వేసినాం ఇప్పుడు ఉండే చైర్పర్సన్ కూడా తెలియక అధికారులు రాంగ్ గైడెన్స్ ఇచ్చిండొచ్చు కౌన్సిలర్ మీటింగ్ లో అజెండా అంశం పెట్టేటప్పుడు చైర్పర్సన్ చాంబర్ లో కూర్చుని సీనియర్లుగా సలహాలు తీసుకొని ఈ ఏంది అనుకుని ఏ అంశం పైన ఏమని ఫాలో అయిన తర్వాత చర్చించిన తర్వాత ఆ అంశం అజెండాకి చైర్పర్సన్ పెట్టాలి మేము కానీ అది చేయక ఏమవుతుందంటే ఒకవేళ చైర్ ఏదన్నా లే మేడం చేపిస్తాను చూసి వచ్చినామని ఏదైనా చెప్పి ఏదైనా జరిగిండొచ్చి అధికారులు కానీ నేనైనా క్వశ్చన్ వేసిన ఇది కాదని ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే జస్ట్ ఫిల్డ్ దిగితే ఏదన్నా కానీ తెలిసేది ఈరోజు అధికారు అధికారులు కానీ దయచేసి చెప్తున్నాం మేము మీరు ఇలాంటివి ముందర మనము ఏదో కళ్ళ అడవి కొండ అనుకుని అనుకుని అంత నెగ్లెక్ట్ చేయకూడదు ఇది ఎంత పెద్ద డ్రైన్ తెలుసా యో గత నీ కొండని ఎవరన్నా అడగండి ఆదో చేస్తారు ఇది అంత నీళ్ళు ఈరోజు ఆదో నీళ్ళు దాదాపు ఇదే ఇదే డ్రైన్ కానీ కరెక్ట్ ఉంటే ఈరోజు మొత్తం వాటర్లో చెరువులకు పోతుంది ఈరోజు చాలా ఆదో నీళ్ళు మనకి చాలా మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ తగ్గుతుంది అంత అంత ప్రభావం ఇది ఈ డ్రైన్ వల్ల ఈ రోజు నీళ్లు ఇది అయిపోయిన మనం ఊరికే చేసినాము చాలా పేద ప్రజలు నష్టపోయినారు ఈరోజు ఒకటి చెప్తున్నాము దయచేసి అందరూ ఆలోచించాల్సింది ఏదన్నా డ్రైన్లు ఏమన్నా వేసినా మీరు డ్రైన్ ఒక పది అడుగులు డ్రైన్ ఉంటుంది పది అడుగులు డ్రైన్ ఉన్నప్పుడు లేదంటే ఎనిమిది అడుగులు డ్రైన్ వేసేటప్పుడు ఒక ఆరు అడుగులు స్థలం వదులుతారు ఎందుకు అక్కడ ఇంజనీద ప్లానింగ్లో మనము రూల్స్ చెప్తుంది కానీ అక్కడ ఆ పక్కన కూడా ఎవరు డ్రైన్ హౌసెస్ కానీ ఎంకరేజ్మెంట్ కింద రాకూడదు అని మనం మనముడి ఏం చేస్తాం ఈరోజు స్థలం ఉండాలంటే కాళ్ళ మీదే కట్టేస్తాం మన మనం మనముడి కాలు చిన్నగా చేస్తాం ఏమి ఇప్పుడేం ప్రెజర్ వస్తుందా ఇప్పుడేమో వస్తా అంటాము ఏడో వచ్చిన కాలువకి దగ్గరికి ప్రెజర్ దగ్గర ఈరోజు నీళ్ళు ప్రెజర్ కొట్టుకుని ఒక టౌన్లోకి వచ్చేస్తాయి సార్ ఈరోజు మీరు సందర్శించారు కదా ఇప్పటికైనా ఏదైనా అంటే కౌన్సిల్ దృష్టి తీసుకొని వచ్చి దీనికి ఏమైనా డ్రైన్ కానీ ఏర్పాటు చేసేది అవసరాలు ఊరికి ఏమైనా సందర్శించడానికి ఈ రోజు సందర్శించి రావడానికి కూడా కారణము దీన్ని అంత ప్రెస్ మీడియాలో చెప్పి ప్రజలకు చెప్పి ఒక పైన వదిలేదానికి కాదు చేత దొరికిపోయిన కాదు దయచేసి ఒకటే చెప్తున్నా ఈ రోజు మీ ప్రస్తావాలను దొరికి ఇక్కడ చూసి ఇక్కడ చెప్పడానికి కారణం ఒకటే ఖచ్చితంగా ఇవన్నీ ఎస్టిమేట్లు ఖచ్చితంగా వేపిస్తాం ఇది అంటే అంత పెద్ద డ్రైన్ ఇక్కడ ఎంత చేయాలో అంతవరకు పైన పైన కానీ తీపిచ్చి ఖచ్చితంగా ఎస్టిమేట్ వేపిస్తాం ఫ్రిడ్జర్ ఖచ్చితంగా వేయించి ఖచ్చితంగా టెండర్ పిలిపించి మాక్సిమం దీన్ని చేయించడానికి ఈ రోజు ఈ విధంగా చెప్పడం జరుగుతుంది కానీ పైన మాటలు కాదు ఖచ్చితంగా చేసి చూపిస్తాము ఈ డ్రైన్ విషయంలో ఎందుకంటే మాకు వాటర్ వేస్ట్ కాకూడదు ఆదోని ప్రజలకు వాటర్ వేస్ట్ కాకూడదు ఇంట్లోకి నీళ్ళు రాకూడదు దేశీయ ప్రజలు గుర్తించుకొని డ్రైన్ పక్కన స్థలం వదిలిన తర్వాత ప్లానింగ్ ప్రకారం ఎందుకు వదిలింటారు ఉంటారు మనముడు కాలువ డ్రైన్ సన్నగ్గ చేసి మనం కూడా ఒత్తుకొని వచ్చి ఈరోజు కాలు ఏ కాలు ఎంత ఎంత పోవాల డ్రైన్ ఏ ఎంత ప్రెజర్ నీళ్ళు పోవాలని ఇంజనీర్ ప్లానింగ్ ప్రకారమే డ్రైన్ వేసి ఉంటారు అటువంటి మనం వదులుకొని అవసరానికి బట్టి వెంకరేజ్మెంట్కి ముందుకు వచ్చి డ్రైన్ సన్ని చేసుకుని కాలు ఒత్తుకుని వచ్చి రోజు అన్ని ఎక్కడితే చిన్న చేసిన తర్వాత మనకి నీళ్లు పోయడానికి కూడా ఆస్తారం లేకున్నప్పుడు సమయం ఎట్లుంటుందంటే ఈరోజు ఈ పరిస్థితి జరుగుతుంటాం కొన్ని మనం కూడా అర్థం చేసుకుని కొన్ని విషయాల దయచేసి ఇక్కడ డ్రైన్ ఎంతవరకు ఉందో ఆ డ్రైన్కి అంతవరకు చేసినప్పుడు దాన్ని అందరూ సహకరించి రోడ్ ఎంకరేజ్మెంట్ ఇప్పుడు డ్రైన్ ఒత్తుడం వల్ల నీళ్ళు ఎక్కువైపోతాయి రోడ్ వైనింగ్ ఒత్తిడి వల్ల చిన్నగా అయిన తర్వాత ఇవన్నీ జరుగుతాయి నేను ఒకటే చెప్తున్నా ఇవన్నీ అన్ని ఒకరికొకటి లింక్ ఉంటాయి ఇవన్నీ ఉంటాయి కాబట్టి అర్థం చేసుకుని రాబోయే రోజుల్లో అధికారులు కూడా ఖచ్చితంగా పిలుసుకొచ్చి ఇవన్నీ చూపించి ఎస్టిమేట్ చేయించి వన్నీ క్లియర్ చేయించి బాధ్యతగా తీసుకుంటామని నేను చెప్తున్నా పదవి కాలం కూడా అంత లేదు ఇంత లోపలే ఇది చేస్తారంటే ప్రజలు ఎలా నమ్మాలి సార్ సార్ ఇప్పుడు నేను పదవి ఉండాలి అధికారం ఉండదని ఇక్కడ రాలేదు మేము ఉండేది ఎనిమిది నెలలు ఏడు నెలలు అయినా కూడా మేము ఏడు నెలలు పది నెలలు అయినా కూడా మేము బాధ్యతగా ఎస్టిమేట్ వేయించి వాళ్ళకి కౌన్సిల్ తీర్మానం తీసి టెండర్ ప్రాసెస్ చేస్తాము అది అధికారం ఉన్న అధికారం లేకుండా ప్రెజర్ మంచి చేయాలన్నప్పుడు ఊళ్ళు మంచి చేయాలనుకున్నప్పుడు దానికి సంబంధం లేదు ఖచ్చితంగా మాకు ఎనిమిది నెలల టైం ఉంది చేయడానికి ఆరు నెలల ఐదు నెలల సార్లు పెద్ద టైం కూడా అవసరం లేదు టెండర్ ప్రాసెస్ పిలిచే మూడు నెలల ఐదు నెలల లోపల పిలిచి చేయొచ్చు అయినా మాకు రాజకీయాలుగా ముఖ్యం ప్రజా సేవ ముఖ్యమని ఈ విధంగా తెలియజేస్తున్నారు కూటమి నాయకులు అధికారులు ఇప్పుడు ఆ విధంగా వస్తే ఖచ్చితంగా కూటమి నాయకులు ఈరోజు అధికారులు ఇట్లా తల పట్టుకోబోతున్నారు తలలు ఇలా పట్టుకుంటున్నారు ఎందుకు పట్టుకుంటున్నారంటే ఎవరికి చెప్పాలో ఎవరికి తెలియ ఎవరికి చెప్పకూడదు వాళ్ళ కూటమి వాళ్ళ నాయకులే నా అధికారం నా కూటమి నాయకుడు అని వాళ్ళు వాళ్ళు ఈరోజు అధికారులకు ప్రెజర్ చేసి ఒత్తిడి చేసి చేసే పని కూడా చేసుకోకున్నట్లు ఈ రోజు ఈ కొన్ని పనులు నిదానం కూడా కారణం కూడా ఈ వీళ్ళ కూడా కొన్ని వీళ్ళ వల్ల ప్రజలు కూడా ఉండొచ్చని నేను అనుకుంటాను నరసింహులు మున్సిపల్ వైజ్